Friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు విద్యా ఉద్యోగ సంబంధ వార్తల్ని పరిశీలించే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వచ్చినట్లయితే నెలాఖరులో ఎఫ్సెట్ నోటిఫికేషన్ అంటూ ఒక న్యూస్ అయితే మనకు నమస్తే తెలంగాణ ప్రముఖ తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఈ నెల ఇరవై రెండున ఈ ఎఫ్సెట్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఎఫ్సెట్ అంటే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఇది ఇంటర్లో వంద శాతం సిలబస్ నుంచి ఇందులో ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా నే నేడు ఈ ఎఫ్సెట్ పీజీ ఈసెట్ కమిటీ సమావేశాల నిర్వహణ కూడా జరుగుతుందని మనకు ఒక న్యూస్ అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఏంటంటే ఇక్కడ ప్రాథమిక సమాచారం మేరకు ఈ నెల ఇరవై రెండున నోటిఫికేషన్ ఇస్తారని తెలుస్తుంది. ఎఫ్సెట్ సంబంధించి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పోతే ఇంటర్ హాల్ టికెట్లో దరఖాస్తుల స్వీకరణ ముడిపడి ఉన్నందున ఈ నెల ఆరు నుంచే దరఖాస్తులను స్వీకరించాలని అధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. T S EAPCET committee, P G ECET committee మంగళవారం సమావేశం కానున్నాయి. ఈ సమావేశంలో సిలబస్ ఆమోదంతో సహా షెడ్యూల్ని ఖరారు చేసే అవకాశం ఉంది. అంటే ఇంజనీరింగ్కి ఫార్మసీకి కలిపి ఎఫ్సెట్ అనేటువంటి నామకరణం చేసి ఒక ఎంట్రన్స్ని అయితే కండక్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, ఎం సిలబస్ సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఈరోజు జరిగేటువంటి సమావేశంలో నిర్ణయం అయితే తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. పోతే లాస్ట్ ఇయర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో సెవెంటీ పర్సెంట్, సెకండ్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ నిర్వహించగా ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ నిర్వహించేటువంటి అంశాన్ని సెట్ కమిటీ సమావేశం ఎజెండాలో చేర్చడం జరిగింది. మంగళవారం జరిగేటువంటి సమావేశంలో సిలబస్ని అయితే ఆమోదిస్తారు. లాస్ట్ ఇయర్ ఎఫ్సెట్లో ప్రశ్నల వెయిటేజీలో మార్పులు చోటు చేసుకోగా ఈ ఏడాది ఫస్ట్ ఇయర్కు సెకండ్ ఇయర్కు సమాన వెయిటేజీని అమలు చేస్తున్నట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇకపోతే ఎఫ్సెట్ కో కన్వీనర్గా విజయ్ కుమార్ రెడ్డి నియమించడం జరిగింది. ఎఫ్సెట్ కో కన్వీనర్గా J N T U engineering college principal professor Vijay Kumar Reddy నియమితులయ్యారు. గతంలో విజయ్ కుమార్ రెడ్డి ఈసెట్ కన్వీనర్గా, ఎఫ్సెట్ కో కన్వీనర్గా సేవలందించడం జరిగింది. పీజీ ఈసెట్ కో కన్వీనర్గా ప్రొఫెసర్ రవీం రవీంద్రారెడ్డిని నియమించారు. ఎఫ్సెట్ కో కో కోఆర్డినేటర్లుగా తారక్ కళ్యాణ్, దుర్గా కుమార్, పీజీఎస్సెట్ కోఆర్డినేటర్గా డాక్టర్ సత్యనారాయణ నియమితులయ్యారు.
మనకు ఢిల్లీ యూనివర్సిటీ ఢిల్లీ యూనివర్సిటీలో ఎవరైతే జాబ్ చేయాలనుకుంటున్నారో వారి కోసం అయితే ఒక నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్లు ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే D U dot A C dot in అనేటువంటి ఒక అధికారిక వెబ్సైట్ ద్వారా మనం ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క దరఖాస్తు ఫారంను సమర్పించడానికి చివరి తేదీ అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడు గడువులోగా దరఖాస్తు అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా డియు మొత్తం ముప్పై ఆరు నాన్ టీచింగ్ పోస్టులను అయితే భర్తీ చేయనున్నది. ఇందులో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ మూడు, టెక్నికల్ అసిస్టెంట్ ఆరు, ల్యాబొరేటరీ అసిస్టెంట్ పన్నెండు, ల్యాబొరేటరీ అటెండెంట్ పదిహేను, మొత్తం పదిహేను పోస్టులు ఉన్నాయి. ఇకపోతే అర్హతలు కనుక తీసుకున్నట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల కోసమైతే అభ్యర్థి సంబంధిత సబ్జెక్టులో బీఈ లేదా బీటెక్ డిగ్రీని కలిగి ఉండాలి. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధిత సబ్జెక్టులో మూడేళ్ల డిప్లొమా ఉండాలి. లాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులకు కూడా మూడేళ్ల డిప్లొమా ఉండాలి. లాబొరేటరీ అటెండర్స్ పోస్టుకు సంబంధిత సబ్జెక్టులో ఐటీఐ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇక వయోపరిమితిని తీసుకుంటే లాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులకైతే దరిదాపు ముప్పై ఏళ్ళు మించకూడదు. ఇతర పోస్టులకు గరిష్ట వయోపరిమితి ముప్పై ఐదు ఏళ్ళుగా ఉంటుంది. దరఖాస్తు రుసుము అనేది జనరల్ అన్రిజర్వ్డ్ కేటగిరీకి అయితే థౌజండు, ఓబీసీ, ఎన్సిఎల్, ఈడబ్ల్యూఎస్ మహిళలకైతే ఎనిమిది వందలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ అభ్యర్థులకైతే సిక్స్ హండ్రెడ్గా నిర్ణయించారు. ఆన్లైన్లో ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజు అయితే చెల్లించుకోవాలి. మరిన్ని సంబంధిత వివరాల కోసం అయితే అభ్యర్థులు ఢిల్లీ యూనివర్సిటీ వెబ్సైట్ని అయితే సందర్శించుకోవచ్చు. ఇక సెలక్షన్ ప్రాసెస్ని కనుక తీసుకున్నట్లయితే ఇది రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ద్వారా ఎంపిక అనేది జరుగుతుంది. మొత్తం టూ అవర్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. టోటల్ ఫోర్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ప్రశ్నలు అనేటువంటి తప్పనిసరిగా అన్నీ కూడా అటెంప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాంగ్ క్వశ్చన్కి వన్ మార్క్ అయితే మనకు నెగిటివ్ మార్క్స్గా కట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. నైపుణ్య పరీక్ష వన్ అవర్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకు ఢిల్లీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అప్డేటు. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఉంది మనకు. అదేంటంటే వీసీ నియామకాల ప్రక్రియ వేగవంతం అంటూ మనకు ఇది కూడా నమస్తే తెలంగాణ తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసినటువంటి విషయం, ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నత ఉన్నత విద్య సమీక్షా స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తూ వీసీల నియామకాలు చేయాలని, చేపట్టాలని, అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని అయితే వారు అధికారులను ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఇటీవల వీసీల నియామకాల కోసం, సెర్చ్ కమిటీల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ల ప్రాసెస్ను కూడా ప్రారంభించడం జరిగింది. సో సెర్చ్ కమిటీలు ఎంపికకు జోరుగా సమావేశాలు అయితే నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీలకు కొత్త వైస్ ఛాన్సలర్ను ఎంపిక చేసేందుకు ఉద్దేశించినటువంటి సెర్చ్ కమిటీల ఏర్పాటు ప్రక్రియను ప్రభుత్వం అయితే ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే వర్సిటీ పాలక మండలి నామినీ ఎంపిక ప్రక్రియను చేపట్టింది. ఇందుకోసం యుద్ధ ప్రాతిపదికన వర్సిటీల పాలక మండలి సమావేశాలు నిర్వహిస్తున్నది. పాలమూరు, మహాత్మా గాంధీ, బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయాల పాలక మండలి సమావేశాలను మాసబ్ ట్యాంక్లోని ఉన్నత విద్యామండలి కార్యాలయంలో సోమవారం నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ పాలక మండలి సమావేశాలు మంగళవారం జరగనున్నాయి. వీసీల కోసం ఎంపిక కోసం దరఖాస్తుల గడువు ఈ నెల పన్నెండుతో ముగుస్తుంది. వీసీల కోసం ఇప్పటి వరకు పది మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో కొందరు రెండు, మూడు యూనివర్సిటీల వీసీ పోస్టులకు దరఖాస్తులు సమర్పించినట్టుగా తెలుస్తుంది. దీంతో దరఖాస్తుల సంఖ్య అనేది ముప్పైకి మించింది. అంటే ఫ్రెండ్స్, ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగానే తీసుకుందని చెప్పవచ్చును. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో విశ్వవిద్యాలయాలు అయితే కుంటుపడినట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విశ్వవిద్యాలయాల యొక్క డెవలప్మెంట్కు సంబంధించి వీరైతే చర్యలు తీసుకోవడం అనేటువంటిది కనిపిస్తుంది. ఇందులో భాగంగానే వారు ఎప్పటికప్పుడు ఉన్నత విద్య పైన సమీక్ష నిర్వహించి.